ఎనిమిది సంవత్సరాలు బట్టి మిర్చి వేసుకుంటూ వస్తున్నాయి తేజ రకం.
ఆ.
అయితే పురుగు మందులు వస్తూనే ఉండి కొడుతూనే ఉన్నాం. కానీ తీసి ముప్పై సంవత్సరం మొన్న రెండు మూడు సార్లు పురుగు మందు కొట్టాను. వాటికి ఏం అసలు పురుగు అనేది బాగా పోలా. మళ్ళీ మన ఈ కొత్త మందు కృష్ణా కంపెనీ వాళ్ళు వచ్చినది రేడియన్ కొట్టి చూడమంటారు.
కృష్ణా రేడియంట్ రేడియంట్
ఏమన్నా ఇది ఎక్కడ కొట్టి చూడమంటే ఆయన మందులు కొట్టానంటే కొట్టా. కొట్టిన తర్వాత మరుసటి రోజు రెండు రోజులు చేలోకి వచ్చి చూసా మళ్ళీ పొజిషన్ ఏందని అసలు ఏం లేదు, శుభ్రంగా పురుగు మొత్తం క్లియర్ అయిపోయి మెద్దనం కానీ క్వాలిటీ కానీ రంగు బాగా వచ్చింది క్వాలిటీ అది.
మొత్తం నీకు ఓకే.
కాబట్టి ఈ పురుగు మందు అందరూ ఒక్కోసారి మీరు కొట్టుకొని చూస్తే మీకు అర్థమైంది. కొట్టి దీన్ని కంపల్సరీ కొట్టాలి మీరు, కొడితే కానీ మీకు రిజల్ట్స్ అనేది అర్థం కాదు.
నీ కంప్లీట్ గ్రోత్ కూడా వచ్చిందా పురుగుతో పాటు?
ఇదిగో చూడెట్టుంది చెట్టు, మెత్తం కానీ పెంపుదల కానీ క్వాలిటీ కానీ బాగుంది చెట్టు.
పురుగుతో పాటు నీకు కంప్లీట్గా పురుగు గ్రోత్ కూడా వచ్చింది.
గరుతు కూడా వచ్చింది బాగా, పెంపుదల కూడా బాగుంది.
ఓకే
కానీ నీళ్ళు పెట్టిన తర్వాత కొట్టాలి, అప్పుడు మీకు ఆ క్వాలిటీ అనేది మీకు అర్థమైంది.
ఓకే.
అదే ఈ మందు మాత్రం కంపల్సరీగా మీరు కొట్టచ్చు, ఒకసారి కొడితే కొడితే మీకు అర్థమైంది. అది గాజువారిపల్లి,
ఈ ఊరు కాలువరపల్లి, పల్నాడు.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం గాజువారిపల్లి.
ఆ.
నా పేరు జాస్తి కేశవరావు.